విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత. తీసుకోవాలి విధులను తొలగించిన కార్మికులను, విధుల్లోకి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో విధులను తొలగించిన కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే తీసుకోవాలి. విధుల్లోకి ఉద్యోగులను వెంటనే తీసుకోవాలి. విధుల్లోకి ఉద్యోగులు.
స్టీల్ ప్లాంట్ సిగ్గో సిగ్గో ప్రైవేటీకరణ చేయడం స్టీల్ ప్లాంట్ సిగ్గో సిగ్గు ప్రైవేటీకరణ చేయడం.
అమ్మేది ఎవడు? అమ్మేది ఎవడు? అమ్మేది ఎవడు?
అక్టోబర్ 1 విద్యార్థి సంఘాలన్నీ కలిసి ఐకమత్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనే అంశంపై చేస్తున్న ఈ పోరాటానికి సంఘీభావంగా నేను వచ్చి ఇక్కడున్న స్టూడెంట్ యూనియన్ లీడర్స్ని, ఉన్న విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని అందరినీ కూడా సంఘీభావం తెలుపుతూ జరిగింది. ఈ విశాఖ ఉక్కు అనే ఒక ఈ నినాదంతో సుమారు 1960 నుంచి మన పెద్దలు వెంకయ్యనాయుడు గారు లాంటి వాళ్ళు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లాంటి వాళ్ళు వీళ్ళందరూ కలిసి విశాఖ ఉక్కు ఉద్యమం చేశారు. అది చేసి అది ప్రొడక్షన్ స్టార్ట్ చేసి ఇది ఆంధ్రుల హక్కు అని దీన్ని నినదించి ఒక ఉద్యమంగా చేసి దీన్ని సాధించుకున్నారు. అలాంటి దాన్ని ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం నట్టేట ముంచేటట్టును ఇది ప్రైవేటీకరణ చేసేటట్టు దిశగా అడుగులు వేస్తుంది. మొన్న 2024 ఎలక్షన్ ముందు ముఖ్యమంత్రి గారు అవని, డిప్యూటీ సీఎం గారు అవని ఇది ప్రైవేటీకరణ అవ్వకోకుండా ఆపుతాము అని హామీ ఇచ్చారు. ఆ హామీ మీద అందరూ కూడా వాళ్ళ మాటలు నమ్మి ఉన్న నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి, ఇంత పెద్ద స్టీల్ ప్లాంట్ మనకు ఉంది, దీంట్లో చాలామంది నిరుద్యోగులకు ఈ పాలిటెక్నిక్ పాస్ అయిన వాళ్ళకి, ఇంజనీరింగ్ పాస్ అయిన వాళ్ళకి, ఐటీఐ పాస్ అయిన వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, మన బతుకులు బాగుపడతాయని అందరూ ఆశతో ఎదురు చూశారు. గెలవంగానే 100 రోజుల్లోపే హామీలు అమలు పరచలేదు. వాళ్ళు ఇచ్చిన హామీలో ఉన్న విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపుతానన్న దాని అంశం కూడా దాన్ని గంగలో తొక్కి వారు అది ప్రైవేటీకరణ దిశగా కేంద్రం వేస్తున్న అడుగులకు మడుగులొద్దుతా వెనకాల వీళ్ళందరూ కూడా సై అంటూ వంత పాడుతున్నారు. కాబట్టి ఈ ప్రైవేటీకరణ ఆగాలని విద్యార్థులు చేస్తున్న ఈ సంఘీభావ ఈ ఉద్యమానికి మా యొక్క మద్దతు, మా పార్టీ మద్దతు ఎప్పుడూ ఉంటుంది. అది సార్, thank you.
కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేయడానికి వ్యతిరేకంగా ఈరోజు విద్యార్థి యువజన సంఘాలు ఏకగ్రీవంగా అందరూ ఒక తాటి మీదకి వచ్చి ఈరోజు కలెక్టరేట్ ముందు దీక్షా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ బీజేపీ ప్రభుత్వం కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ వైఎస్ఆర్సీపీ తరఫున తీవ్రంగా హెచ్చరిస్తుంది ఏంటంటే, ఆ రోజున ఓట్లు దండుకోవడానికి విశాఖ ఉక్కు ప్లాంట్ను వాడుకుని ఉత్తరాంధ్రకి మకుటంలా ఉన్న విశాఖ ఉక్కు ప్లాంట్ని ఈరోజు ప్రైవేటీకరణ చేయడం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే పరిస్థితి లేదు. అవసరమైతే విద్యార్థి సంఘాలన్నింటినీ ఏకం చేసి ఏకతాటి బయటికి తీసుకొచ్చి ఆమరణ నిరాహార దీక్ష చేసైనా సరే విశాఖ ఉక్కు ప్లాంట్ని కాపాడుకుంటాం. 50,000 మంది ఉద్యోగాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగపడుతున్న ఆ విశాఖకి ఆ విశాఖ ఉక్కు ఆంధ్రలో హక్కు అనే నినాదంతో అందరూ ఏకతాటి మీదకి వచ్చి దీన్ని కాపాడుకుంటాం. ఖచ్చితంగా ఆమరణ నిరాహార దీక్ష చేసైనా సరే, కేంద్రం మెడలో వంచైనా సరే ఈ విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ కాకుండా కాపాడుతామని ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.